ఈ ఆకుతో ఇలా చేస్తే చాలండి, మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా కానీ ఈ ఆకుతో రహస్యంగా ఇలా కనుక మీరు చేశారు అంటే కనుక ఆ వ్యక్తి మీ సొంతం అవ్వాల్సిందే, మీ మాట వినాల్సిందే. చాలామంది కూడా లవర్స్ ఉంటూ ఉంటారు, చాలా డీప్గా ప్రేమించుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటి అంటే కనుక ఇలా లవ్ చేసుకున్నప్పుడు ఒకళ్ళు బాగా సిన్సియర్గా ఉంటారు, ఒకళ్ళు ఏంటంటే ప్రతీది కూడా టేక్ it ఈజీగా తీసేసుకుంటూ ఉంటారనమాట. ఆ వస్తుందిలే, సరే రానివ్వులే, వచ్చినప్పుడు మాట్లాడదాంలే, ఆ మనమే ముందు ఫోన్ చేయాలా, వాళ్ళు చేయొచ్చుగా ముందు ఫోను, మనం ఎందుకు చేయాలి, అట్లా కొంచెం ఈగోన్ అనేది చూపిస్తూ ఉంటారు. కొంతమంది అమ్మాయిల్లో అలా ఉన్నారు, కొంతమంది అబ్బాయిల్లో అలా ఉన్నారు. ఇక భార్యాభర్తల విషయానికి వస్తే కనుక కొంతమంది లవర్స్ ఉంటారు, అంటే మంచిగా ప్రేమించుకొని పెళ్లి చేసుకుందామని అనుకుంటారు. కానీ కొంతమందికి అది కుదరక వేరే వాళ్ళని ప్రేమించే అంటే వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాల్సి వస్తుందన్నమాట. అటువంటప్పుడు ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయొద్దండి. ఎందుకంటే కనుక భార్యాభర్తల బంధం అనేది చాలా పవిత్రమైన బంధం కాబట్టి మ్యారేజ్ అయిన వాళ్ళు ఎప్పుడూ కూడా ఇక లవర్స్ ఉన్నా కానీ ఇంకా మా తర మా తలరాత ఇంతే అని చెప్పి ఆ యొక్క భర్తతో మన యొక్క లైఫ్ని సర్దుకుంటూ పోవాలి తప్పితే వేరే రకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ తప్పు కూడా చేయకూడదనమాట. కనుక భార్యాభర్తలకి ఒకవేళ అంటే మీ ఇద్దరి మధ్య ఏమన్నా రిలేషన్కి సంబంధించి ఏదన్నా సమస్యలు ఉంటే కనుక, నా భర్త నన్ను పట్టించుకోవడం లేదు, పరస్త్రీ వ్యామోహంలో పడి నన్ను సరిగా అర్థం చేసుకోవడం లేదు, నేను ఎంత సిన్సియర్గా ఉంటున్నానో, నేను మ్యారేజ్ కాకముందలా ఒక అబ్బాయిని ప్రేమించాను కానీ పెళ్ళైన తర్వాత చాలా సిన్సియర్గా ఉంటున్నాను, నా భర్తే లోకం అనుకుంటున్నాను, నా భర్తని సర్వస్వం అనుకుంటున్నాను, అయినా కూడా తను నెగ్లెక్ట్ చేస్తున్నాడు, నన్ను సరిగా పట్టించుకోవడం లేదు అని చెప్పి కొంతమంది అమ్మాయిలు ఫీల్ అవుతూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది అబ్బాయిలు నా భార్య సరిగా వినడం లేదు, నేనంటే ఇష్టం లేదు, నేనంటే ఇష్టం లేకుండా ప్రవర్తిస్తూ ఉంది, నా మాట ఏది వినదు, తనకి కొంచెం పొగరుంది అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారనమాట. అలా భార్యాభర్తల మధ్య సంబంధంలో ఏదన్నా కానీ చిన్న ఎడబాటు ఉంటే వాళ్ళు ఒకరి కోసం ఒకరు ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు అనమాట. ఇక లవర్స్ అయితే మాత్రం సిన్సియర్గా లవ్ చేసుకునే వాళ్ళు ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు అనమాట. ఈ పరిహారం ద్వారా వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుంది అంటే కనుక ఒక గంటలోనే మీకు రిజల్ట్ కనిపిస్తుంది. చిన్న సూచన అయినా కానీ, అంటే ఒక నెల నుంచి మాకు నా లవర్ ఫోన్ చేయడం లేదు అని చెప్పి అనుకున్నా కానీ ఈ యొక్క విశ్వం అనేది సపోర్ట్ చేస్తుంది అనమాట. ఎలా అంటే కనుక ఒక్కొక్కసారి మనం అనుకుంటూ ఉంటాము, కొంతమంది ఇక్కడ అమ్మాయి ఆ ఈ టైంలో తను ఏం చేస్తూ ఉంటాడు, తన నుంచి నాకు ఒక ఫోన్ కాల్ వస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటుందన్నమాట. అటువంటి టైంలో సడన్గా అతని నుంచి ఫోన్ వస్తుంది. ఒక్కొక్కసారి అతను అనుకున్నప్పుడు కూడా సడన్గా మెసేజ్ వస్తే బాగుండు, ఈ టైంలో నన్ను తలుచుకుంటున్నాడో లేడో అనుకున్న టైంలో గబక్కనే ఆ ఫోన్ మెసేజ్ వస్తుంది, హాయ్ అని చెప్పి, ఏం చేస్తున్నావు అని చెప్పి, గుడ్ మార్నింగ్ అని చెప్పి అలా మెసేజ్ వస్తుంది. ఎప్పుడైనా కానీ ఆ లవ్వర్స్ మధ్య ఉండే అండర్స్టాండింగ్ కానీ, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటం కానీ, ఒకరిని ఒకరు తలుచుకోవడం కానీ ఆ ఫీలింగే చాలా కమ్మగా ఉంటుంది కదా. అయితే అలా లవర్స్ ఎవరైతే ఉన్నారో మాకు పొద్దున్నే గుడ్ మార్నింగ్తో స్టార్ట్ అయ్యి నైట్ గుడ్ నైట్ వరకు మాకు ఎటువంటి ఇగోలు లేకుండా ఒకరి కోసం ఒకరు పుట్టామా అన్నట్లుగా అంత అన్యోన్యంగా ఉండేవాళ్ళం మేము. ఎవరి దృష్టి మాకు తగిలిందో, ఎవరి ఏడుపులు మా మీద పడ్డాయో, ఎవరు మమ్మల్ని చూసి ఈర్ష్య పడుతున్నారు అని చెప్పి అనుకున్నా కానీ, లేదా ఈ లవర్స్ మధ్య మూడో అమ్మాయి ఎంటర్ అవ్వడం కానీ, మూడో అబ్బాయి ఎంటర్ అవ్వడం కానీ, లేదా భార్యాభర్తల మధ్య తెలియకుండా వేరే వా అంటే భార్య వేరే అబ్బాయితో తిరగడం కానీ, లేదా భర్త వేరే అమ్మాయితో వెళ్ళడం కానీ, అంటే ఇన్లీగల్ రిలేషన్షిప్ అంటూ ఉంటాం కదా, అలా వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకుంటున్నా కానీ ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మూడు రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పాను. ఏంటి అంటే కనుక లవర్స్ ఒకరి కోసం ఒకరు ప్రాణంగా ప్రేమించుకుంటే వారి కోసం, భార్యాభర్తల మధ్య ఒకరి మధ్య ఒకరు ఈగోలు ఉండడం, ఇద్దరి మధ్య గొడవలయ్యి పలుక్కోకుండా ఉండడం, కొంతమంది పుట్టింటికి వెళ్ళిపోతూ ఉంటారు అలిగి. సో అటువంటి వారికి భార్యాభర్తల మధ్య సంబంధం ఇంకా బలపడడానికి, ఆ రిలేషన్షిప్ అనేది ఇంకా స్ట్రాంగ్గా ఉండడానికి కోసం అని చెప్పి ఇది పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య పరస్త్రీ కానీ పరపురుషుడు కానీ ఎంటర్ అయినప్పుడు ఈ యొక్క పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇంతకీ ఈ పరిహారం ఏంటి, ఏ ఆకుతో రహస్యంగా మీరు ఇలా చేస్తే మీ యొక్క మీరు కోరుకున్న వ్యక్తి మీ సొంతం అవుతారు, దీని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుంది అంటే కనుక ఒక గంటలోనే వారి నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుందండి. కాకపోతే మీరు నమ్మకంతో చేయాలన్నమాట. దేనికైనా కానీ నమ్మకం చాలా అంటే చాలా ముఖ్యం. ఒక వ్యక్తిని మరొక వ్యక్తి ప్రేమించడం అంటే ఇదంతా కూడా ఈ రిలేషన్షిప్స్ అన్నీ కూడా ఒక నమ్మకం మీదే ఆధారపడి ఉంటాయి. అలాగే దైవం కానీ లేదా విశ్వంలో మనకి ఏదన్నా సహాయం చేస్తుంది అంటే కనుక దాన్ని కూడా మనం అంతే పూర్తిగా నమ్మినప్పుడు మాత్రమే ఆ నమ్మకం బలపడి విశ్వం అంతా కూడా మనకి సపోర్ట్ చేసి మనం చేసుకున్న పరిహారాలు అనేవి సిద్ధిస్తాయి. కొంతమంది ఏమనుకుంటారు అంటే కనుక వీరు వీడియోస్ కోసం చెప్తున్నారు, ఆ వీరి మాటలన్నీ కూడా ఉట్టి పుకార్లే, వీరేమి కూడా వీడియోస్ కోసం కాకుండా మా కోసం చెప్తారేంటి అది చెప్పి అట్లా అనుకుంటూ ఉంటారు కొంతమంది. అందరూ అంటం లేదండి, కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఒకవేళ నమ్మకం లేకపోతే మాత్రం ఈ పరిహారం సిద్ధించదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఎవరికైతే ఈ పరిహారం చేస్తే మాకు ఒక గంటలోనే విశ్వం మాకు సపోర్ట్ చేసి మాకు ఒకరి నుంచి ఒకరికి ఫోన్ వస్తుంది లేదా మెసేజ్ వస్తుంది, ఏదో ఒక సిమ్టమ్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుందండి. అలా కనిపిస్తుంది అని చెప్పి నమ్మకం కుదిరిన వారు మాత్రమే ఇది చేసుకోండి. ఇంతకీ ఈ పరిహారం ఏంటే కనుక ఈ ఆకు ఏంటి అంటే కనుక దీనికోసం అని చెప్పి మనకి ఒక మందారాకు కావాలన్నమాట. మందారాకు అంటే మనకి చాలా చాలా పవిత్రమైనది. మనకి అంటే భగవంతుడి స్వరూపంగా కొన్ని మొక్కలని కొన్ని చెట్లని పేర్కొంటూ ఉంటామన్నమాట. వాటిట్లో మందారం చెట్టు కూడా ఒకటనమాట. ఈ మందారం పువ్వులను కానీ, మందారం ఆకులు కానీ, మందారం యొక్క కాడలు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా మనకి చాలా హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా ఇది పరిహారాల యొక్క శాస్త్రాల ప్రకారం అంటే పరిహార శాస్త్రం ప్రకారం ఈ మందారాకు ఒక అంటే ఎదుటి వ్యక్తి మనతో మాట్లాడేలా చేసుకోవడానికి, మనతో వశం అంటే మనకి వశమయ్యేలా చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. అయితే దీనికోసం ఏం చేయాలంటే దీన్ని ఉదయం వేళైనా చేసుకోవచ్చు, సాయంత్రం వేళైనా చేసుకోవచ్చు. ఉదయం వేళ పన్నెండు గంటల లోపు చేసుకోవాలన్నమాట. సాయంత్రం వేళ ఆరు గంటలు అసలు సంధ్యా సమయం అంటాం కదా, ఆ సమయంలో చేసుకోవాలన్నమాట. అయితే దీనికోసం ఏం చేయాలంటే మందారం చక్కగా స్నానం చేసేయండి. ఫస్ట్ మీరు స్నానం చేసుకున్న తర్వాత శుభ్రంగా పూజ చేసుకోండి. ఇది పూజ చేసుకొని పూజలో సంకల్పించుకున్న తర్వాత చేసుకోవాలన్నమాట. లేదు మేము పూజ చేయలేమనుకుంటే కనుక విడిగా కూడా దీన్ని చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. పరిహారం అయితే హండ్రెడ్ పర్సెంట్ సిద్ధిస్తుంది అనమాట. అయితే ఏం చేయాలి అంటే కనుక దీనికోసం రెండు మందార ఆకులను తీసుకోండి. రెండు మందార ఆకులను తీసుకొని దాన్ని చక్కగా నీట్గా ఒక గుడ్డతోటి క్లీన్ చేయండి. డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే, శుభ్రంగా ఉంటే ఓకే, శుభ్రంగా లేకపోతే నీట్గా డస్ట్ పార్టికల్స్ అన్నీ మొత్తం కూడా నీట్గా ఒక గుడ్డతోటి శుభ్రపరచుకోవాలన్నమాట. ఈ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత మీరు మనసులో ఆ రెండు ఆకులను కుడి చేత్తో పట్టుకొని సంకల్పించుకోవాలన్నమాట. నేను కోరుకున్న వ్యక్తి నా దగ్గరికి రావాలి, నాతో మాట్లాడాలి, నాకు మెసేజ్ చేయాలి, నాకు ఫోన్ చేయాలి అని చెప్పి మీరు మా కుడి చేత్తో పట్టుకొని మీ గుండెల మీద పెట్టుకొని సంకల్పించుకోవాలన్నమాట. ఎందుకంటే మీరు ప్రేమించిన వారు మీ గుండెలకి దగ్గరగా ఉంటారు కాబట్టి, మీ మనసులోనే ఉంటారు కాబట్టి అందుకనే చెప్తున్నాను, గుండెల మీద పెట్టుకొని సంకల్పించుకోండి. ఈ విధంగా మీరు చక్కగా సంకల్పించుకున్న తర్వాత ఆ ఆకును తీసుకొని మీరు ఏం చేయాలంటే కనుక ఒక పేపర్ మీద పెట్టేసి ఆ పేపర్ మీద ఈ ఆకుల్ని ఉంచి నీట్గా కాల్చేసేయాలన్నమాట. ఈ విధంగా కాల్చిన తర్వాత ఆ వచ్చిన ఆ యొక్క మసి ఏదైతే ఉంటుందో దాన్ని పారే నీటిలో కానీ లేదా మీ యొక్క ఇంట్లో షింక్ ఉంటుంది కదా, ఆ షింకులో కానీ పడేసేయాలన్నమాట. దాన్ని అలా పడేసేటప్పుడు కూడా నా సంకల్పం నెరవేరాలి అని చెప్పి అనుకోవాలి. ఇలా కాలిస్తే ఏమొస్తుంది అక్క అని చెప్పి మీరు ఎటువంటి అనుమానం పడొద్దండి. ఇది నా సొంతంగా చెప్తున్నది కాదు, పరిహారాల శాస్త్రం ప్రకారం చెప్తున్న చిట్కా అనమాట ఇది. సో ఇంకా మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా, అంటే మీ ఇద్దరు కలిసి ఉండడం వల్ల ఎవరైతే ఈర్ష్య పడుతున్నారో, ఎవరైతే అసూయ పడుతున్నారో వాళ్ళ యొక్క నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా ఈ విధంగా కాలవడం వల్ల పూర్తిగా దహించబడుతుందన్నమాట. ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా మీ ఇద్దరి మధ్య ఏర్పడిన నెగిటివ్ అంటే ఒక మనిషికి మనిషికి మధ్య గొడవ ఏర్పడడానికి ఏదో నెగిటివ్ శక్తి కారణమవుతుంది. ఆ నెగిటివ్ శక్తి అనేది ఈ విధంగా అది కాలిపోవడంతో పోతుందన్నమాట. ఇక మీకు మంచి జరుగుతుంది. మీకు ఇది జరిగిన ఒక గంట లోపే అతని నుంచి లేదా ఆమె నుంచి ఒక ఫోన్ వస్తుంది, లేదా ఒక మెసేజ్ అయినా వస్తుంది, లేదా వాళ్ళే స్వయంగా ఫోన్ చేస్తారు, లేదా వాళ్ళే స్వయంగా మెసేజ్ పెడతారు. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఇక మీ చుట్టూనే బొంగరంలా తిరుగుతారనమాట. మీరు ఏది చెప్తే అది చేస్తారు. ఇది చక్కగా మీరు ఒక్కసారికి ఒకవేళ మీకు ఇది సిద్ధించలేదనుకోండి, ఇంకొకసారి చేసుకోండి. అంటే ఇది వరుసనే మూడు రోజులు చేసుకుంటే కనుక ఖచ్చితమైన ఫలితం వస్తుంది. ఇక ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఇది ఏ వారమైనా చేసుకోవచ్చు, లేదా అంటే మేము గురువారమే చేయాలి, శుక్రవారమే చేయాలి, శనివారం చేయాలి అలా ఏం లేదు, ఏ వారమైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇది చేసే ముందు చక్కగా స్నానం ఆచరించి మంచిగా నమ్మకంతో చేసుకుంటే మీరు రహస్యంగా, అంటే మేము ఇలా చేశాము అని చెప్పి ఎవరితో కూడా చెప్పకూడదనమాట. రహస్యంగా చేసుకుంటే మీరు కోరుకున్న వ్యక్తి ఖచ్చితంగా మీ మాట వినాల్సిందే, మీ సొంతం అవ్వాల్సిందే, గుర్తుంచుకోండి. మరి ఇటువంటి మంచి మంచి పరిహారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.